మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఆదేశాల మేరకు కోవూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో మృతి చెందిన వారికి నివాళులర్పించారు. అనంతరం మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి కింద పద్నాలుగు వేలు ఇస్తే ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల రూపాయలు కట్ చేసి ఇవ్వడం చాలా దారుణమన్నారు. వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తే ఇప్పుడున్న ఎన్టీఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం దూరంతో వ్యవహరిస్తోందని, ఒట్లేపించుకొని గెలిచిన కూటమి ప్రభుత్వం విద్యార్థులను ప్రజలను మోసం చేసిందని, కోవూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఘనత ప్రసన్నకుమారెడ్డికే దక్కిందన్నారు. ప్రసన్నకుమారెడ్డి గురించి మాట్లాడే అర్హత ఎవరికీ లేదని, ఎవరైనా మాట్లాడితే మాటకు మాట ఖచ్చితంగా సమాధానం ఉంటుందని అన్నారు. అనంతరం లీగల్ సెల్ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప ఎంపీపీ సివిల్ నరసింహులరెడ్డి, పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్ కవరగిరి ప్రసాద్, లీగల్ సెల్ సభ్యులు శ్యామాచార్యులు, చెంచురెడ్డి, బాలకృష్ణ, చందు తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది చనిపోవటం జరిగింది. ఇది చాలా దురదృష్టకరము. ఆ చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మ ప్రశాంతంగా ఉండాలని, వాళ్ళకి మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ రెండు నిమిషాలు సంతాపం మౌనం.
తల్లికి వందనం కూటమి ప్రభుత్వం విడుదల విడుదల చేయడం జరిగింది. కానీ ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు అమ్మఒడిని ఇస్తే దాంట్లో ఒక్క వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ కట్ చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం అప్పుడు లేదు కాబట్టి ఈయన లోకేష్ గారు దాన్ని పెద్ద రాజ్యాంగ రాద్ధాంతం చేశాడు. ఈరోజు చేసింది ఏంది? పదిహేను వేలు ఇస్తూ దాంట్లో రెండు వేలు కట్ చేశారు. మీరు ఆ రోజు ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు, కానీ ఆ రోజు కట్ చేస్తామని చెప్పలేదు. కానీ చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఇది చాలా దుర్మార్గం. పోతే నిన్న పొదిలికి జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పరామర్శించడానికి పోతే అక్కడ చేసింది.
ఆ పాయింట్ మీద వచ్చినప్పుడైనా కనీసం ఆయన మ్యాజిస్ట్రేట్ గారు ఏదో రిమాండ్ చెప్పారు. బెయిల్ పెట్టేటప్పుడైనా అరే మనం చేసిన దాంట్లో తప్పు ఉంది, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వదిలిపెట్టాలా అనేటువంటి మీ ధర్మాన్ని కూడా మీరు వదిలిపెట్టి దానికేదో రకరకాల అడ్వకేట్ మార్చేసేసి దాన్ని ఇది చేస్తే ఈనాడు సుప్రీంకోర్టుకు పోతే ఏమైంది? సుప్రీంకోర్టు వాళ్ళు అతను మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు వాళ్ళని, అతను మీరు ఏ విధంగా వాళ్ళని త్రీ ఇయర్స్ లోపల పనిష్మెంట్ ఉంటుందని మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు అని చెప్పి చెప్పి మిమ్మల్ని ఇది చేస్తే అది మీకు అవమానం కాదా? పోలీసు వారికి అవమానం అది. పోలీసు వారు చట్టాలు తెలియ చేస్తారా లేకపోతే కావాలని చేశారా అనేటువంటి ఇదికి ప్రతి ఒక్క పబ్లిక్లో కూడా ఈనాడు ఏమవుతుంది, పోలీసు వారికి ఈనాటి వరకు మేం కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరం కూడా చాలా విధంగా గౌరవిస్తూ వాళ్ళకి మనతోటి చట్టాలు తెలుసు అనేటువంటి ఒక విషయంతో మిమ్మల్ని గౌరవిస్తూ వస్తున్నారు. కానీ మీరు అలాంటి గౌరవాన్ని పోగొట్టుకోవద్దు. మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. కనీసం మీరు ఒట్టి ఒంటి మీద వేసుకున్న కాకి గుడ్డల కన్నా మీరు విలువ ఇవ్వండి. మీరు ఎవడో ఒక దారి పోయే దా దారికి మీరు సర్వెంట్స్ కాదు, మీరు గవర్నమెంట్ సర్వెంట్స్. కాబట్టి మీ విలువ మీరు దిగదార్చుకోబాకండి అని చెప్పి చెప్పి నేను ఇంతకుముందు చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. పోలీసు వారు చట్టానికి లోబడి పనిచేయాలి, కానీ చట్టానికి మించి పనిచేస్తే ఏనాటికైనా కూడా వాళ్ళ మీద చర్య తీసుకునే దానికి ఖచ్చితంగా ఉంటుంది. నేను మీరు ఎక్కడైనా దాన్ని గమనించి ఎవరో చెప్తూ ఉంటారు, పర్సనల్ గ్రడ్జెస్ ఎన్నో ఉంటాయి. పర్సనల్ గ్రడ్జెస్ను తీర్చుకునే దానికి మీరు అవకాశం ఇవ్వటానికి లేదు. మీరు చట్టానికి లోబడి పనిచేయాలా, ఆ చట్టాన్ని చూసుకొని పనిచేయండి. అంతేగాని చట్టానికి వ్యతిరేకంగా చట్టానికి అతిక్రమించి మీరు పనిచేస్తే దానికి రేపు మీరు బాధ్యత. ఈరోజు రాజకీయ నాయకులు ఈరోజు ఉంటారు, రేపు ఎన్ని రోజులు ఉంటారో ఎవరికి తెలీదు, ఎప్పుడు ఇంకోరు ఎవరు వస్తారో తెలీదు. కానీ మీరు మాత్రం శాశ్వతం, మీ ఉద్యోగాలు శాశ్వతం, మీరు చేసే పనులు శాశ్వతం. మిమ్మల్ని రేపు ప్రజలందరూ కూడా ఆయన సక్రమంగా పనిచేశాడు, మంచి అధికారిగా పేరు తెచ్చుకోవాలి. మీరు మంచి అధికారులని పేరు తెచ్చుకోండి. అంతేగాని ఏదో కొంతమంది ఈ పోలీసు వారు చేసే పనుల వల్ల డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తూ ఉంది. కాబట్టి దాన్ని మాత్రం.
కొంతమందికి తల్లికి వందనం వేసామని చెప్తున్నారు. షరతులు లేని అమ్మఒడి అన్నారు. ఈరోజు షరతులతో కూడుకున్న అమ్మఒడిని మీరు వేయడం జరుగుతుంది. గతంలో పదిహేను వేలు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ప్రకటిస్తే దాంట్లో వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ కింద స్కూల్స్కి కట్ చేసి తల్లి అకౌంట్లో పద్నాలుగు వేలు వేస్తున్నప్పుడు అదే మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎద్దేవా చేయడం జరిగింది. వెయ్యి రూపాయలు కట్ చేసి అమ్మకి పద్నాలుగు వేలు వేస్తున్నారు అని చెప్పి ఎద్దేవా చేస్తే, అదే ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఇంకొక అడుగు మెట్టు ఎక్కువ వేసి జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు కట్ చేస్తే నేను రెండు వేలు కట్ చేస్తానని ఈరోజు రెండు వేలు కట్ చేసి తల్లిలకి పదమూడు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. మేము ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం. గతంలో ఐదు సంవత్సరాలు మేము పరిపాలన చేస్తే ఆ పరిపాలనలో మా అడ్మినిస్ట్రేషన్ జరిగింది మూడు సంవత్సరాలు మాత్రమే. రెండు సంవత్సరాలు కరోనాతో వ్యవస్థల్ని నడపలేకపోయినప్పటికీ ఐదు సంవత్సరాలు సంక్షేమాన్ని మరియు అభివృద్ధిని ఎక్కడా ఆపకుండా రెండుటిని రెండు కాళ్ల జోడుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని పోతే సంవత్సరం రోజు పరిపాలనలో ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వకుండా కేవలం పెన్షన్లు మేము ఇంటికి ఇంటికి వెళ్ళి ఇస్తున్నామని చెప్పడం, ఇంటింటికి వెళ్ళి ఇచ్చే సంక్షేమ పథకాన్ని, పెన్షన్ సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం రోజు పరిపాలనలో ఒక్క సంక్షేమ పథకం కానీ ఒక్క అభివృద్ధి పని కానీ ఎక్కడా శంకుస్థాపన చేసిన పరిధిలోకి పోలా. ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు చేసింది ఏందయ్యా అంటే గత ప్రభుత్వంలో చేసిన శంకుస్థాపనలకి ఇప్పుడు వాళ్ళు ఓపెనింగ్లు పెట్టుకోవడం తప్ప ఈ ఐదు ఈ సంవత్సరంలో కొత్తగా చేసిందంటూ ఏమీ లేదు. అదేమన్నా మాట్లాడితే మేము అది చేశాం, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, సూపర్ సిక్స్ అమలు చేసేసాం, ఆడబిడ్డ నిధి ఇచ్చేసాం అని చెప్పి నిన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పడం నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. మేము మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మేము ఏది మాట్లాడినా మాకు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. అదే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశంలో ఉండే గవర్నమెంట్ కార్యకర్త కార్యకర్తలు నాయకులు మాట్లాడితే అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఏది మాట్లాడినా వాళ్ళకి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న ఈ గవర్నమెంట్. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, సంవత్సరం రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటికి సంవత్సరం రోజుల్లో ఒకవేళ కరోనా ఉన్నప్పటికీ అనేక సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చాం. చెప్పని పథకాల్ని, నవరత్నాల్లో కలపని పథకాల్ని, అనేక పథకాల్ని ప్రజలకు అందించాం. దాంట్లో కొన్ని చదివి వినిపిస్తాను మీకు. జగనన్న వసతి దీవెన కింద ఇరవై ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరిస్తే, జగనన్న విద్యా దీవెన కింద ఇరవై తొమ్మిది లక్ష ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది లక్షల అరవై ఐదు వేల మందికి లబ్ధి లబ్ధి చేకూర్చాం. జగనన్న విద్య విదేశీ విద్య ఆరు వందల మందికి.